దేశంలో ఎక్కడ చూసినా ఎగ్జామ్ పేపర్స్ లీక్ గురించి చర్చ జరుగుతుంది. Tenth class exam paper leak నుంచి మొదలు పెడితే గ్రూప్ ఎగ్జామ్స్ వరకు ఒక్కటేమిటి, దేశం నలుమూలలా ఏదో ఒక ఎగ్జామ్ స్కామ్ అనేది జరుగుతూనే ఉంది. మొన్నటికి మొన్న తెలంగాణలో గ్రూప్ ఎగ్జామ్స్లో స్కామ్ జరిగింది. నిన్నటికి నిన్న ఎంబీబీఎస్ చదవడానికి రాయవలసిన నీట్ ఎగ్జామ్లో స్కామ్ జరిగింది. దీని గురించి దేశం మొత్తం నిరసనలు తెలపడంతో ఈ విషయం సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. ఇక ఆఖరికి ప్రపంచంలోనే కష్టతరమైన పరీక్షల్లో ఒకటైన యూపీఎస్సీ ఎగ్జామ్లో కూడా స్కామ్ జరిగింది అన్న విషయం బయటపడేసరికి చాలామందికి గొంతులో ఎలక్కాయ పడినట్టయింది. దేశంలో అత్యున్నత ఆఫీసర్ కేడర్ అయిన ఐఏఎస్ సివిల్ సర్వీస్ కేడర్కి సంబంధించిన పరీక్షల్లో కూడా స్కామ్లు జరుగుతుంటే ఏం మాట్లాడాలో కూడా అర్థం కాని పరిస్థితి. దొరికిన వారు దొంగలు, దొరకని వారు దొరలు అన్నట్టుగా ప్రస్తుతానికైతే యూపీఎస్సీని మాయ చేసిన వారిలో ఒక్కరు దొరికారు, ఇంకా దొరకని వారు ఎందరో. ఇంతకీ యూపీఎస్సీని బురిడి కొట్టించిన ఆమె ఎవరు, ఆమె ఎలా ఐఏఎస్ అయ్యారు, ఆమె చేసిన స్కామ్ ఏమిటి అనే ఈ విషయాల గురించి ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను. ఈ వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, సో ఎండ్ వరకు మిస్ కావద్దు. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్గా ఈ వీడియోకి జస్ట్ లైక్ చేయండి చాలు. సో ఇక లేట్ చేయకుండా let's get into the video. Civil సర్వీస్లో ఉద్యోగం రావాలి అంటే చాలా పట్టుదలతో రోజుకి పద్దెనిమిది గంటలు చదవాలి అంటారు. యూపీఎస్సీలో ర్యాంక్ కొట్టాలి అంటే ఎంత కష్టపడాలో రీసెంట్గా వచ్చిన ట్వెల్త్ ఫెయిల్ సినిమాలో మనం అందరం చూసాం. కానీ కష్టపడి చదివితేనే ఐఏఎస్ ఆఫీసర్ అవుతారు అనుకుంటే పొరపాటే. ఫేక్ సర్టిఫికేట్స్ పెట్టి కూడా ఐఏఎస్ అవ్వచ్చని నిరూపించింది ఈమె. ఆమె ఎవరో కాదు, పూజా దిలీప్ ఖేద్కర్, రెండు వేల ఇరవై మూడు బ్యాచ్కి చెందిన ఐఏఎస్ ఆఫీసర్. పూజా తండ్రికి నలభై కోట్లకు పైగా ఆస్తులు ఉన్నా, సొంతంగా ఈమె పేరు మీద పదిహేడు కోట్లకు పైగా ఆస్తిపాస్తులు ఉన్నా కూడా ఈమె O B C non creamy layer certificate పెట్టి సివిల్ సర్వీస్ ఎగ్జామ్లో రిజర్వేషన్ పొందింది. అసలు ఈ సర్టిఫికేట్ ఎప్పుడు ఇస్తారంటే కుటుంబ సంపాదన ఎనిమిది లక్షల కంటే తక్కువ ఉంటే ఈ ఓబీసీ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ని ఇస్తారు. మరి ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్న ఈమెకి ఈ సర్టిఫికేట్ ఎలా వచ్చింది? అంతేకాదు, తనకు డిజేబిలిటీ ఉందని, తనకు కళ్ళు సరిగ్గా కనపడవని, మెంటల్ ఇల్నెస్ ఉందని సర్టిఫికేట్స్ని కూడా పెట్టింది. ఇలా ఐఏఎస్ ఆఫీసర్ అవ్వడం కోసం ఈమె చేసిన పనులు చూస్తే మాయ మాయ అంతా మాయ అనే పాట పాడుకోక తప్పదు. ఇలా ఎన్నో మాయలు చేసి ఆమె ఈ ఉద్యోగాన్ని సంపాదించింది. మరి ఆమె ఎంత ఈజీగా యూపీఎస్సీని బురిడి కొట్టించింది అంటే ఆమె బ్యాక్గ్రౌండ్ చాలా స్ట్రాంగ్ అయి ఉండాలి అని మీకు అనిపించుండవచ్చు. నిజమే, ఆమె తండ్రి ఒక ఐఏఎస్ కేడర్కి చెందిన వ్యక్తి. ఆయనే దిలీప్ రావ్ ఖేద్కర్. ఈయన మహారాష్ట్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో వర్క్ చేసి రిటైర్డ్ అయిన ఐఏఎస్ ఆఫీసర్. ఈయన రీసెంట్గా జరిగిన లోక్సభ ఎన్నికల్లో పోటీ కూడా చేశారు. అప్పుడు ఆయన ఇచ్చిన నామినేషన్ పత్రాల్లో ఆయన ఆస్తుల వివరాలు అఫీషియల్గా నలభై కోట్ల వరకు ఉంటుందని చెప్పారు. అదే మార్కెట్ లెక్కల ప్రకారం అయితే ఆయన ఆస్తి దాదాపుగా వంద కోట్ల దాకా ఉండవచ్చు. కానీ ఆయన కూతురేమో తన ఆదాయం ఎనిమిది లక్షల కంటే తక్కువే అని చెప్పి O B C non creamy layer certificate తెచ్చుకుంది.
అంటే మరి అక్కడ అవినీతి ఏ రేంజ్లో జరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు. అసలు ఈ ఓబీసీ సర్టిఫికేట్ గురించి ఆమెను అడిగితే ఆమె చెప్పిన సమాధానం తన పేరెంట్స్ ఇద్దరు విడిపోయారని, తన తండ్రికి తనకు సంబంధం లేదని చెప్పింది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇక పూజ తల్లి విషయానికి వస్తే ఆమె తల్లి పేరు మనోరమ ఖేద్కర్. ఈమె బాల్గోన్ గ్రామానికి సర్పంచ్గా ఉన్నారు. ఈమె తన పలుకుబడి ఉపయోగించి ఆ గ్రామంలో ఉన్న పొలాలని రైతుల దగ్గర నుండి ఆక్రమించుకోవాలని చూస్తుంది. అడ్డు వచ్చిన వారికి తన బాడీగార్డ్స్ని తీసుకువెళ్లి వార్నింగ్ కూడా ఇస్తుంది. ఈమె వార్నింగ్ ఇచ్చిన వీడియో రీసెంట్గా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక పూజ వాళ్ళ తాతయ్య కూడా ఒక సీనియర్ ఆఫీసర్. ఇలా పూజ ఫ్యామిలీ మొత్తం పెద్ద పెద్ద హోదాల్లో ఉన్న వాళ్ళ ఇన్కమ్ మాత్రం తక్కువే అన్నట్టుగా నకిలీ సర్టిఫికేట్లను ఈమె సృష్టించింది. ఇక ఫ్యామిలీ గురించి కాసేపు పక్కన పెడితే కేవలం పూజకు సొంతంగా ఉన్న ఆస్తుల వివరాలను కనుక మీరు తెలుసుకున్నారు అంటే నోరు వెళ్ళబెట్టాల్సిందే. ఆమె పేరు మీద దాదాపు పదిహేడు కోట్లకు పైగా ఆస్తులున్నాయి. నూట పది ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది. ఆమెకు ఆడి కారుతో పాటుగా ఇంకా నాలుగు లగ్జరీ కార్లున్నాయి. ఆమెకు పదిహేడు లక్షల విలువ చేసి గోల్డ్ వాచ్ ఉంది. రెండు ప్రైవేట్ కంపెనీల్లో పార్ట్నర్షిప్ ఉంది. ఇక ఆమె దగ్గర తొమ్మిది కిలోల గోల్డ్ వరకు ఉంటుంది. అంతేకాదు ముంబైలో అత్యంత ఖరీదైన ఏరియా అయిన హీరా నందానీలో ఒక ప్లాట్ ఉంది. అంతేకాదు ఈమె గురించి మరొక విషయం వింటే మీరు మరింత ఆశ్చర్యపోతారు. ఆమె ఎంబీబీఎస్ చేసి ఢిల్లీలోని గంగారం హాస్పిటల్స్లో వర్క్ కూడా చేశారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఇండియన్ రెవెన్యూ సర్వీస్ ఐఆర్ఎస్లో జాబ్కి అప్లై చేసింది. అందులో సెలెక్ట్ అయ్యింది. కానీ ఆమె జాబ్ ఎలకేషన్ మాత్రం ఏవో ఓబీసీ సమ్ టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఆగిపోయింది. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో ఇండియన్ స్పోర్ట్స్ అథారిటీలో అసిస్టెంట్ డైరెక్టర్గా జాబ్కి అప్లై చేసి ఆ జాబ్ని కూడా సంపాదించింది. కానీ ఆ జాబ్ని వదిలేసింది. కారణం ఆమె ఐఏఎస్ అవ్వాలని అనుకుంది. అందుకే ఆ తర్వాత యూపీఎస్సీ ఎగ్జామ్ రాసి రెండు ఫేక్ సర్టిఫికేట్స్ పెట్టి ర్యాంక్ సంపాదించుకుంది. ఇలా సొంతంగా తన పేరు మీదనే ఇన్ని ఆస్తులు పెట్టుకుని తన ఆదాయం ఎనిమిది లక్షల కంటే తక్కువే అని తనకు డిజేబిలిటీ ఉందని సర్టిఫికేట్స్ పెడితే యూపీఎస్సీ ఎలా యాక్సెప్ట్ చేసిందో అర్థం కావడం లేదు. ఫేక్ సర్టిఫికేట్స్ సృష్టించడం పెద్ద విషయమేమీ కాదు. కానీ వాటిని ప్రాపర్గా పరిశీలించకుండా యూపీఎస్సీ తనకు ర్యాంక్ని ఎలా ఇచ్చిందో తెలియడం లేదు. ఇక ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండులో యూపీఎస్సీలో ఎనిమిది వందల నలభై ఒకటో ర్యాంక్ సాధించిన తర్వాత బిఫోర్ అపాయింట్మెంట్ పూజ మెడికల్ డిజేబిలిటీని చెక్ చేయడం కోసం ఢిల్లీ ఎయిమ్స్ వాళ్ళు ఆమెని మెడికల్ ఎగ్జామినేషన్ కోసం పిలిచారు. కానీ ఆమె ఆ చెకప్ని తప్పించుకోవడం కోసం తనకు కోవిడ్ వచ్చిందని ఇప్పుడు రాలేనని చెప్పింది. తర్వాత మళ్ళీ పిలిచినప్పుడు తనకు ఎంఆర్ఐ స్కానింగ్ అంటే భయం అని చెప్పింది. మెడికల్ ఎగ్జామినేషన్లో తనకి ఖచ్చితంగా ఎంఆర్ఐ స్కానింగ్ చేయాల్సి ఉంది. దాని ద్వారా తనకు చూపు ఎంతవరకు ఉంది, తన కంటిలో ఉన్న సమస్యల గురించి తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఆమె మెడికల్ డిజేబిలిటీ సర్టిఫికేట్ పెట్టింది కాబట్టి. కానీ ఆమె మెడికల్ ఎగ్జామినేషన్ కోసం వెళ్ళలేదు. ఇలా ఢిల్లీ ఎయిమ్స్ నుండి దాదాపు ఆరు సార్లు ఆమెకు పిలుపు వచ్చింది. ప్రతిసారి ఆమె ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటూ ఉండేది. ఇక లాభం లేదని ఎయిమ్స్ వాళ్ళు సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండులో పూజ మెడికల్ ఎగ్జామినేషన్ కోసం అటెండ్ అవ్వడం లేదు అని చెప్పి department of personnel and training వారికి ఒక లెటర్ రాశారు.
ఇక నవంబర్ రెండు వేల ఇరవై రెండులో ఈ క్యాండిడేట్ యూపీఎస్సీకి అవసరం లేదు అని పూజ గురించి ఎయిమ్స్ వారు మరో లెటర్ని యూపీఎస్సీకి రాశారు. కానీ పూజ ఈ విషయం మీద కేసు పెట్టి ఈ కేసుని సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ అనగా క్యాట్ దగ్గర తీసుకెళ్లింది. క్యాట్ దగ్గర పూజ కేసు గురించి వాదనలు జరుగుతున్న టైంలో పూజ తరపు అడ్వకేట్ చెప్పింది ఏమిటంటే, పూజకి క్లాస్ట్రోఫోబియా ఉండటం వల్లనే ఎంఆర్ఐ స్కాన్కి అటెండ్ కాలేకపోయిందని చెప్పారు. క్లాస్ట్రోఫోబియా అంటే క్లోజ్డ్గా చీకటిగా ఉండే ఏరియాను చూసి ఎక్కువగా భయపడ్డాన్ని ఈ ఫోబియాగా చెప్తారు. ఇక పూజకి ఈ మెంటల్ డిజేబిలిటీ ఉంది అని చెప్పేసరికి క్యాట్ వాళ్ళు ఎంఆర్ఐ స్కాన్తో కాకుండా మరొక విధంగా ఈ ప్రాసెస్ని కంప్లీట్ చేయమని చెప్పారు. దాంతో ఆమె బాంబే హైకోర్టుకు వెళ్ళింది. వాళ్ళు కూడా ఎయిమ్స్కి మరొక విధంగా మెడికల్ ఎగ్జామినేషన్ జరపాలని సలహా ఇస్తూ తీర్పిచ్చారు. కానీ కొన్ని రోజుల తర్వాత ఏం జరిగిందో తెలియదు, కానీ ఆమె ప్రైవేట్గా ఎంఆర్ఐ స్కాన్ చేయించుకున్నానని తనకి క్లియరెన్స్ లభించిందని చెప్పారు. అంటే ఇక్కడ మరొక భయంకరమైన అవినీతి జరిగింది. దీని తర్వాత ఈ విషయం గురించి చర్చ ఆగిపోయింది. ఇక ఆమె ట్రైనింగ్ స్టార్ట్ అయింది. పూజ పూణే డిస్టిక్ కలెక్టరేట్లో అసిస్టెంట్ కలెక్టర్గా అపాయింట్ అయ్యారు. ఇక ఇక్కడ స్టార్ట్ అయింది మేడం గారి జబర్దస్తి. అధికారంలో దర్పాన్ని కాదు బాధ్యతను చూపించాలి అన్న విషయాన్ని మేడం గారు పక్కన పెట్టేశారు. సాధారణంగా ఒక కలెక్టర్గా పూర్తి బాధ్యతలు చేపట్టాలి అంటే ముందుగా సివిల్ సర్వీస్ ఎగ్జామ్ క్లియర్ చేసిన తర్వాత వారికి రెండు సంవత్సరాల ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది. ఈ రెండు సంవత్సరాల ప్రొబేషన్ పీరియడ్లో ట్రైనింగ్ తీసుకున్న తర్వాత చివరిగా ఎగ్జామ్ ఒకటి పాస్ అవ్వాల్సి ఉంటుంది. లేకపోతే వారి ప్రొబేషన్ని క్యాన్సిల్ చేస్తారు. ఆ తర్వాత వారు పూర్తి స్థాయి ఐఏఎస్ ఆఫీసర్ అవ్వలేరు. ఇక జూన్ మూడున రెండు వేల ఇరవై నాలుగులో పూణే కలెక్టరేట్లో పూజ అసిస్టెంట్ కలెక్టర్గా జాయిన్ అయ్యారు. ఆమె ట్రైనింగ్ స్టార్ట్ అవ్వడానికి ముందే అక్కడ ప్రాబ్లమ్స్ని స్టార్ట్ చేశారు. మేడం గారు రావడానికి ముందే ఆమెకు కావాల్సిన సౌకర్యాల గురించి కలెక్టర్కి, డిప్యూటీ కలెక్టర్కి వాట్సాప్లో మెసేజ్లు పెట్టారు. అంటే ఆమె జాయిన్ అవ్వడానికి ముందే ఆమె తన అధికార మదాన్ని చూపెట్టాలి అనుకుంది. అంతేకాదు, దీనికి ముందే పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా ఆర్డర్స్ వేశారు మేడం గారు. ఆమె జాయిన్ అవ్వకముందే ఒక కేసులో నిందితుడిని విడిచిపెట్టాలని డీసీపీకి ఫోన్లో చెప్పింది. కానీ వారు ఆమెను అంతగా పట్టించుకోకపోవడంతో ఆ ముద్దాయి ఇంకా జైల్లోనే ఉన్నాడు. ఆమె ఇలా ఎందుకు చేసిందో అక్కడ ఎవ్వరికి అర్థం కాలేదు. ఇక కలెక్టరేట్లో ఆమెకి సపరేట్గా క్యాబిన్ కావాలి అని, అకామిడేషన్ సరిగ్గా ఉండాలని వాట్సాప్లో కలెక్టర్కి మెసేజ్లు పెట్టింది. వారు మీరు వచ్చిన తర్వాత వీడి గురించి చూద్దామని రిప్లై ఇచ్చినా కుదరదు, నేను రాకముందే అంత సరిగ్గా ఉండాలి అంటూ మెసేజ్లు చేసింది. ఈ వాట్సాప్ మెసేజ్లు కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇక పూజ అసిస్టెంట్ కలెక్టర్గా జాయిన్ అవ్వకముందు జాయిన్ అయిన తర్వాత ఆమె చేసిన డిమాండ్ల గురించి Pune collector Suhas Diwase Maharashtra additional chief secretary అయిన నితిన్ గాడ్రేకి ఇరవై ఐదు పేజీల నివేదికనిచ్చారు. అందులో పూజ మేడం చేసిన రచ్చ గురించి మామూలుగా లేదు, వింటే ఆశ్చర్యపోవాల్సిందే. జూన్ మూడు నుంచి పద్నాలుగో తేదీ వరకు అధికారులతో కూర్చుని ఆమె చేయవలసిన పని గురించి ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సి ఉంది. కానీ ఆమెకి సరైన ఆఫీస్ కేటాయించకపోతే అధికారులతో మీటింగ్ జరగదు అని పూజ తండ్రి తెగేసి చెప్పారు. ఓబీసీ సర్టిఫికేట్ కోసం తండ్రితో విడిపోయామని చెప్పిన ఆమె కలెక్టరేట్ ఆఫీసులో తన ఛాంబర్స్ కోసం మాత్రం తండ్రితో కలిసి వచ్చింది.
అసలైతే ఆమెకు కలెక్టరేట్లో ఫోర్త్ ఫ్లోర్లో రూమ్ ఇచ్చినప్పటికీ అందులో అటాచ్డ్ బాత్రూమ్ లేదని నేను అక్కడ కూర్చోను అని ఆఫీస్లో తనకు నచ్చిన చోట కూర్చుంటానని చెప్పింది. తర్వాత రోజు తన తండ్రితో వచ్చి వీఐపీ హాల్లో తనకు సీట్ కావాలని డిమాండ్ చేసింది. కానీ అక్కడ ఎలక్ట్రికల్ ఫిట్టింగ్ సరిగ్గా లేవని ఇంకో ప్లేస్ని వెతకడం మొదలుపెట్టింది. అసలు ప్రొబేషనరీ ఆఫీసర్ల కోసం ప్రత్యేకంగా హాల్ ఎందుకు కట్టలేదు అని డిస్టిక్ కలెక్టర్కి ఫిర్యాదు కూడా చేసింది. ఆమె తండ్రి లోకల్ సబ్ డిస్టిక్ ఆఫీసర్తో కూడా మాట్లాడాడు. ఇక లాభం లేదు అనుకుని అడిషనల్ కలెక్టర్ తన వర్క్ కోసం ముంబై వెళ్ళినప్పుడు పూజ ఆయన ఛాంబర్ని తీసుకుంది. అడిషనల్ కలెక్టర్ ఛాంబర్లో కూర్చోవడమే కాదు, ఆయన లేనప్పుడు ఆయన ఛాంబర్లోని వస్తువులన్నింటినీ తీసేసి తన నేమ్ బోర్డుని కూడా పెట్టుకుంది. అంతేకాదు సొంత లెటర్ హెడ్ని, విజిటింగ్ కార్డ్ని, స్టాంపులతో సహా తనకు సంబంధించిన వస్తువులన్నింటినీ అందించాలని తన అసిస్టెంట్స్కి ఆర్డర్ వేసింది. నిజానికి ట్రైనింగ్ పీరియడ్లో ఉన్నవారికి ఇలాంటివేవీ ఉండవు. వారికి ఎలాంటి అధికారాలు ఉండవు. వారు కేవలం తమ ప్రొబేషన్ పీరియడ్ ముగిసే వరకు వర్క్ ఎలా జరుగుతుంది, ఎలా చేయాలి వంటి విషయాలు మాత్రమే నేర్చుకోవాలి. ఇలా పూజ చర్యలతో విసిగిపోయిన కలెక్టర్ సుహాస్ అడిషనల్ కలెక్టర్ గదిలో ఆమె తెచ్చిపెట్టుకున్న వస్తువులను తీసేసి ఆమెను వేరే గదికి వెళ్లాలని ఆర్డర్ వేశారు. దాంతో ఆమెకు చాలా కోపం వచ్చి, ఈ రూమ్ నుండి నన్ను బయటకు పంపడం నాకు చాలా అవమానకరం, దీన్ని నేను సహించను, దీనికి మీరు మూల్యం చెల్లించుకుంటారు అంటూ నరసింహ సినిమాలో నీలాంబరి రేంజ్లో బెదిరిస్తూ కలెక్టర్కి మెసేజ్లు పెట్టింది. ఇక కూతురికి జరిగిన అవమానానికి ఆమె తండ్రి తహసీల్దార్కు ఫోన్ చేసి, ఒక మహిళా అధికారి అయిన నా కూతుర్ని వేధిస్తున్నారు, దీనికి మీరు భవిష్యత్తులో చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తారు అంటూ హెచ్చరించారు. అంతేకాదు ఆయన ఆమెతో పాటు తన వర్క్ స్పేస్లోకి వచ్చి కూర్చునేవాడు. అసలు ఇంటర్వ్యూ టైంలో తండ్రితో నేను ఉండడం లేదు, ఆయనకి మాకు సంబంధం లేదు అంటూ చెప్పుకొచ్చింది పూజ. ఇక ఇప్పటి వరకు చెప్పింది ఒక ఎత్తు అయితే ఇప్పుడు చెప్పబోయేది ఇంకో ఎత్తు. అసలు ఆమె ఆదాయమే చాలా తక్కువ అని చెప్పి నాన్ క్రిమిలేయర్ తెచ్చుకున్న ఆమెకు సొంతంగా ఆడి కారు ఉంది. ఆ కారుకి రెడ్ లైట్ వేసుకుని పగటిపూట కూడా సైరన్ వేసుకుంటూ వీఐపీ నెంబర్ ప్లేట్తో మహారాష్ట్ర గవర్నమెంట్ అని రాసుకుని మరీ తిరుగుతుంది. ఇది మరీ విడ్డూరంగా అనిపించింది అధికారులకి. ఈ చర్యతోనే ఆమె గుట్టంతా బయటకొచ్చింది. కలెక్టర్ సుహాస్ ఆమెకు తన రెస్పాన్సిబిలిటీస్ గురించి ఎంత నచ్చ చెప్పినా అది ఆమెకు అర్థం కాలేదు. ఇంకా విధుల్లో జాయిన్ అవ్వకముందే ఆమె తన ప్రతాపాన్ని అందరి అధికారులపై చూపించడంతో కలెక్టర్ ఆమె పంపిన మెసేజ్లను కూడా స్క్రీన్ షాట్లు తీసి మరీ వాటితో కలిపి ఆమె గురించి కమిషనర్కి ఫిర్యాదు చేశారు. ఇక ఈమెపై వచ్చిన ఫిర్యాదులతో, మీడియాలో ఈమెపై వచ్చిన కథనాలతో మహారాష్ట్ర గవర్నమెంట్ ఆమెని వాషిం డిస్టిక్కి ట్రాన్స్ఫర్ చేసి ఆమె చర్యల గురించి తెలుసుకోవడానికి ఒక కమిటీని వేసింది. ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మీడియా ఆమెను ఈ ఇష్యూ గురించి అడగ్గా, ఇప్పుడు నేనేమి చెప్పలేను, కమిటీకి అన్ని వివరిస్తానని చెప్పి వాషిం డిస్టిక్లో పనిచేయడానికి చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతుందని చెప్పింది. ఈమె ఎప్పట్లాగానే చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మూడు రోజులైనా సరే తన పోస్టింగ్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ని వాషిం డిస్టిక్ కలెక్టర్కి ఇవ్వలేదు. ఆమె డ్యూటీలో కూడా జాయిన్ అవ్వలేదు. పూజ చేసిన ఈ స్కామ్ బయటపడ్డాక ప్రస్తుతం ప్రజలకు యూపీఎస్సీ ఎగ్జామ్స్ నిర్వహణపై కూడా నమ్మకం పోయింది. అసలు తన తండ్రికి నలభై కోట్ల ఆస్తి ఉంది, ఆమెకు సొంతంగా పదిహేడు కోట్ల వరకు ఆస్తులు ఉండి కూడా ఆమె ఓబీసీ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ని ధైర్యంగా పెట్టి జాబ్ రిజర్వేషన్ పొందింది అంటే మన వ్యవస్థ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు.
అసలే ఉద్యోగాలు తక్కువై నిరుద్యోగులు ఎక్కువై ఒక్క ఉద్యోగం కోసం వేల మంది కొట్టుకుంటుంటే ఇలా డబ్బు పలుకుబడి ఉన్న కొందరు వారి ఇష్టం వచ్చినట్టుగా ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి అవినీతిని నిర్మూలించాల్సిన శాఖలోనే ఇంత అవినీతికి పాల్పడితే ఇంకెక్కడ సమాజంలో న్యాయం నిలబడుతుంది? కష్టపడకుండా పలుకుబడుతూ ఉద్యోగాలు తెచ్చుకునేవారు చివరికి అవినీతికే పాల్పడతారు తప్ప నీతి నిజాయితీకి ఎందుకుంటారు? సో ఈ పూజ ఖేద్కర్ చేసిన ఈ స్కామ్పై మీ అభిప్రాయం ఏమిటి? తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో అనేది మీరు కొన్ని కొత్త విషయాలు తెలుసుకోవడంలో ఎంతో కొంత ఉపయోగపడిందని భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇక్కడ నుంచి రాబోతున్నాయి. వాటిని మీరు కూడా పొందేందుకు తప్పకుండా మన తెలుగు నాలెడ్జ్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని ఆల్లో పెట్టుకోగలరని మనవి. Thank you for watching. Have a good day.